గుమ్మ చేరు గాయబ లేదు, మొత్తం పొలంకి లేదు, సిప్పడికాయ లేదు, మొత్తం లేదు. గరీబ మనుషులు ఇక్కడే. 10 2 10 2 మంచి గరం ఉన్నది, గోడం ఉన్నది, గోధుమ ఉన్నది. ఆవు పొలం లేదు, ఆవు కొంతకి లేదు, మొత్తం లేదు. గరీబ మనుషులు. మేక మేపుతుంది, ఉపాధి పని ఇక్కడే వస్తుంది, అనమా తింటది. కొండ పని ఆవు రై ఎక్కడైనా చేస్తుంది, ఇక్కడే రమణ కూడా వెళ్తుంది, ఇక్కడే చేస్తుంది. ఓ కొండ పని పీకల ఉన్నది కానీ మొత్తం చేసుకుంది. పిల్లలు ఉన్నది కానీ రెండు పిల్లి అయింది, అమ్మి పిల్లి అయింది, బాబు పిల్లి అయింది. చిన్నది ఉన్నది డ్రైవర్, చిన్నది ఎక్కడైనా డ్రైవర్ ట్రాక్టర్ నాయ్ కొండ టొమాటో ఎక్కడైనా ఆనపకాయ కుటికి కుటికి వస్తుంది.
Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి మంచు, చూడండి ఎంత దట్టంగా పడుతుంది చూడండి మంచు. అయితే ఈరోజు మనము వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. వాళ్ళు కూడా వలస వచ్చారటండి. చూడండి ఇది గిరిజన ప్రాంతం అండి. దీన్ని చూడండి, ఇదిగోండి ఇక్కడికి వచ్చామండి ఈరోజు. ఇదిగోండి పాకలు, ఇల్లులండి. చూడండి ఇల్లు ఎలా బాగుంది. గిరిజన హౌసెస్ ఇలాగే ఉంటాయండి. చూడండి తలుపండి. ఇదిగోండి ఇక్కడ ఒక హౌస్ ఉందండి. ఇది అంత రండి చూడండి. అదండి పురిపాకలు ఇవన్నీ లేరండి, పనికి వెళ్ళారట, రాలేదు. ఏం చేస్తున్నావు అమ్మ? అది
ఏట్లేదు.
అదేం దుంప? ఆ దుంప పేరు ఏం పేరు?
పేరు లేదు.
నీ పేరు?
మరియోమా.
మరియమ్మ.
మరియోమా.
ఆహా. ఇది ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు? ఇంతకుముందు మీది ఏ ఊరు?
ఆ గుమ్మ.
గుమ్మా.
గుమ్మ చేరు గాయబ.
ఆహా. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా? ఇక్కడికి వచ్చి
ఇక్కడే లేదు, మొత్తం పొలంకి లేదు, సిప్పడికాయ లేదు, మొత్తం లేదు. గరీబ మనుషులు ఇక్కడే.
ఎన్ని సంవత్సరాలు అవుద్ది ఇక్కడికి వచ్చామ్మా మీరు?
10 2 10 2.
ఓహో, 12 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. మరి ఏమి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు? ఏమి అక్కడ బాగలేదా మీ ఊర్లో అప్పుడు గుమ్మ గైబులు?
మంచి గరం ఉన్నది, మంచి గోడం ఉన్నది, మంచి గోధుమ ఉన్నది.
గరము. ఆహా.
ఆవు పొలం లేదు, ఆవు కొంతకి లేదు, మొత్తం లేదు, గరీబో మనుషులు.
గరీబోలు అక్కడ అంటే ఏమి లేదు, పొలము లేదు, కొండ పంట లేదు, ఏమీ లేదు అక్కడ మీకు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎలాగ ఉంది ఇప్పుడు? ఇక్కడ బాగుందా?
ఇక్కడే బాగుంది.
పని రోజు ఉంటుందా? పని ఏం పని చేస్తారమ్మా ఇక్కడ?
ఇక్కడే మేక మేపుతుంది, ఉపాధి పని వెళ్తుంది, ఇక్కడే వస్తుంది, అన్నమా తింటుంది, పొలంకి వెళ్తుంది రోజు బార్.
ఓ ఉపాధి పని ఉంటుంది, మేకలు కాయడం ఉంటుంది, మరి కూలి పని ఏమైనా ఉంటుంది అనమాట. ఆ పని చేసుకుని మీరు బ్రతుకుతారనమాట. ఏ పంటలు పండిస్తారు కొండ మీద?
కొండ పని రాయి ఎక్కడైనా చేస్తుంది.
రాయి కట్టడము.
రాయి కట్టది.
ఇంకాను
ఇక్కడే రమణ కూడా వెళ్తుంది, ఇక్కడే చేస్తుంది.
అన్ని పనులు చేస్తారు.
పిక్కులు లేదు.
మరి కొండ మీద ఏం పండిస్తారు?
కొండ పని పీకుల ఉన్నది కానీ మొత్తం చచ్చుకుంది.
ఓ పిక్కలు ఉండేవి కానీ మొత్తం జీడి చెట్లు చనిపోయినాయి.
పిల్లలు ఉన్నది కానీ రెండు పిల్లి అయింది, అమ్మి పిల్లి అయింది, బాబు పిల్లి అయింది, చిన్నది ఉన్నది డ్రైవర్.
ఒక అయితే బాబుకి పెళ్ళి అయిపోయింది, అమ్మికి పెళ్ళి అయిపోయింది, చిన్నోడేమో డ్రైవరు.
చిన్నది ఎక్కడైనా డ్రైవర్.
డ్రైవర్ ఇదా? ఇది ట్రాక్టర్ డ్రైవరు.
ట్రాక్టర్ నాయ్.
ప్రొక్లిన్ డ్రైవరు.
కొండ కొండ కొండకి
కొండది ఏంటి దుంప? ఏమి దుంప పేరు చెప్పు, దుంప పేరు.
దుంపలు దుంపలు తీయలేదు.
దాంట్లో ఏం కలుపుతారు?
టొమాటో ఎక్కడైనా
ఏది గుమ్మడికాయ?
గుమ్మడికాయలు ఏమి ఇక్కడే
ఏంటి దుంపలా? ఆనపకాయ.
ఆనపకాయ.
ఆనపకాయ ఇది కలిపి వండుతారా? ఇవి అట్లా కలుపుతారు అనమాట కూరలు. అదే చూడండి ఆనపకాయలు, ఇదిగోండి ఆనపకాయలు ఇవి ఆట ఆ దుంపల్లో కలిపేసి వండుతారట అండి.
అయ్యో
ఈ కరివేపాకు చెట్టు.
తెలుగు రాదు.
తెలుగు రాదా? తెలుగు మాట్లాడుతున్నా బాగానే.
కుటికి కుటికి వస్తుంది
అయితే అప్పుడు ఊరు వెళ్తారా మీరు గుమ్మకాయ ఎప్పుడు కానీ?
ఎక్కడైనా.
ఇక్కడే ఇల్లు కట్టేసుకున్నారు. ఇల్లు కట్టేసుకుని ఇక్కడే ఉన్నారు. 12 సంవత్సరాలు అవుతుంది వచ్చి. అన్నం అంత దూరం. మరి రాగు జొన్నలు అవేం పండించరా? ఏం?
జొన్నలు లేదు, కందులు లేదు, మొత్తం లేదు.
ఒక్క చీడి పిక్కల పండు అయితే చెట్లు చనిపోయాయి.
లేదు, చూసుకోండి తీసుకురండి.
ఆహా, చచ్చిపోయింది. ఓకే ఓకే. అయితే ఇదిగోండి ఇల్లు, ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ పూరి ఇల్లు అండి. ఇవన్నీ ఇల్లు చూద్దాం చూడండి, ఇల్లు ఎలాగుంది చూడండి, ఎంత కిందకు ఉంది. ఇదిగోండి ఇల్లు, ఇదిగోండి ఇదొక ఇల్లు అండి.
ఏది లేదు సాకరి.
ఏటి లేవు కదా, ఇదిగోండి ఏం లేవని అంటుందండి. చూడండి ఇదిగో ఇది వీళ్ళ ఇల్లు చూడండి ఎలాగుంది. ఇదిగోండి వీళ్ళు వేరే అంతే గుమ్మ గైబి నుంచి వచ్చారు కదా.
గుమ్మ గైబా అవు సెరుంగో
వీళ్ళందరిది గుమ్మేనా ఇక్కడ ఉండే అందరిది?
అండ్ర 10 ఎకరే ఇల్లు.
అందరూ 10 ఇల్లు అంతా గుమ్మ గైబి నుంచి వచ్చారు. 12 సంవత్సరాలు అవుతుంది. ఇదిగోండి ఇల్లు ఎక్కడ కట్టుకున్నారండి చూడండి.
ఏం గరీబ్ అసలు.
గరీబ్ అని అంటే పేదోళ్ళం అని చెప్తున్నారండి. పేదలు చూడండి, ఇదిగోండి అలా సావుకారు అంటారండి.
సాకరి.
ఇదిగోండి చూడండి ఈ ఇల్లు, ఈ ఇంట్లో ఇల్లు జీవన కట్లు పోయా. ఇది ఏముండవు?
ఏ పొకాడు
ఓ గెంజి గెంజి ఉంది, గెంజి ఉంది.
నాయనా.
ఇదిగోండి అది కట్టెల పొయ్యి అండి, వండుతారటండి. మనం మొత్తం ఇటు గిన్నెలు ఇవన్నీ ఉంచుకున్నారు. స్టవ్ ఉంది కానీ సిలిండర్ లేదండి. సిలిండర్ ఉందా? సిలిండర్
సిలిండర్ లేదు.
లేదు, కట్టెల పొయ్యి మీదే. మరి కట్టెలు ఎక్కడి నుంచి? కొండ కానించి తెస్తారా?
కొండకి.
కొండ కానించి కట్టెలు తెచ్చుకొని అవి వండుతారటండి. ఇదండి ఇల్లు అండి, ఇదండి. ఇదిగోండి డబ్బాలు అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ఇదండి వీళ్ళ ఇంట్లో అంటే వాళ్ళు జీవిస్తున్నారండి. వీళ్ళు గుమ్మ గైబు నుంచి వచ్చారటండి. ఇదిగోండి హౌస్ కారుతుంది అంటే అది కూడా చలి అంటే అది కూడా అటు పక్క ఓపెన్ అయిపోయింది, అటు సైడ్ ఓపెన్ ఉన్నదండి. ఇటు సైడ్ కూడా ఓపెన్ చేసి కొంత తారు కూడా పెట్టారండి. అంతేనండి. ఇదండి గిడుగు, బట్టలు అన్నీ ఉన్నాయండి. సరేనమ్మా అయితే బాయా.
బాయ్.
అది బాబు వాళ్ళు ఎప్పుడు వస్తారు అయితే?
డ్రైవర్ బాబు
వస్తాడు.
ఎక్కడైనా
ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉంటాడు అంట, పని మీద వెళ్ళిపోతాడు.
ఇక్కడే పడపటన ఉన్నది.
పాతపట్నంలో ఉంటాడు, ఉండిపోతాడు పూర్తిగా అక్కడ. ఇక్కడ ఎవరెవరు ఉంటారు ఇక్కడ? నువ్వు, నువ్వు బాబు,
బాబు ఒక్కడే మా సహకారి మీ.
సావుకరి నువ్వు అంటే మీ ఆయన, నువ్వు, బాబు ఇక్కడ ఉంటారు. పాపకి మ్యారేజ్ అయిపోయింది, వెళ్ళిపోయింది. ఏ ఊరు ఇచ్చారు?
సెరుంగో దూరం కదా.
శరంగా ఇచ్చారు పాపకి. పాప వస్తుంటుంది ఇక్కడికి.
వస్తుంది.
అదండి పండగ పుణ్యాల్లో వస్తుంటారు, వెళ్తుంటారు అనమాట. అదండి. సరే అయితే బాయా, బాయ్.
బాయ్. అయ్యో. ఇక్కడే కర్రకే
కర్ర సేరడానికి వెళ్ళారా? కర్రలు సేరడానికి
మైక్లోస్ మైక్లోస్ మూడు మసి.
ముగ్గురు మనుషులు కర్రలు నరకడానికి వెళ్ళారు. మీ ఆయన వెళ్ళారు అక్కడికి? మీ ఆయన ఇంకొక ఇద్దరు కలిసి కర్రలు కొట్టడానికి వెళ్ళారు కొండకి. సరే సరే అయితే.
<laughs>